హలో హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటో తమ్నేల్ చూస్తే అర్థమైపోయింది అనుకుంటా. ఇలా ఎగ్లో ఉన్న ఫిష్ తీసుకొని ఫస్ట్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల బ్యాడ్ స్మెల్ అండ్ ఏమైనా డస్ట్ ఉంటే నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా వాష్ చేసుకొని అండ్ ఫ్రై చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది తినడం వల్ల అండ్ కిడ్స్ బ్రెయిన్కి, ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా ఉపయోగపడుతుందండి. సో ఫస్ట్ అయితే ఒక ఒక బాండీలో వాటర్ వేసుకొని తగినన్ని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని వాటర్ పైన క్యాప్ పెట్టేసి వాటర్ బాయిల్ కానివ్వాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం పక్కకు పెట్టేసాం కదా వాష్ చేసుకొని, ఆ ఎగ్ అనేది ఇందులో వేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయ్యిందో లేదో తెలియడానికి మనం మంచిగా స్పూన్ పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు అది బాయిల్ అయ్యిందో లేదో అర్థమైపోతుంది. సో నాకైతే ఇది ఆల్మోస్ట్ బాయిల్ అయ్యిందండి. ఇప్పుడైతే నేను కింద ఏమైనా అడుగంటిపోయిందా అని నేనైతే చెక్ చేసుకుంటూ చూస్తున్నాను, బాయిల్ అయిందా మొత్తం అన్నట్టు మొత్తం ఇలా మిక్స్ చేస్తున్నానండి. మీరు కూడా మంచిగా బాయిల్ చేసుకోండి. బాయిల్ కరెక్ట్ కాకపోతే కరెక్ట్ రాదు ఫ్రై. అండ్ ఇక్కడ వచ్చేసి అందులోకి కొత్తిమీర, ఆనియన్, కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నానండి. బాయిల్ చేసిన దాన్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో మంచిగా వాటర్ ఉడకట్టేసుకొని మంచిగా చల్లారిపోయిన తర్వాత తర్వాత ఈ ఒక బేసన్ తీసుకొని అందులో ఇదైతే వేసేసుకోవాలండి. అండ్ అందులోకి కొంచెం మనం శనగపిండి అయితే నేనైతే పావు కేజీ శనగపిండిలో హాఫ్ అయితే తీసుకున్నాను. ఇలా ఇలా హాఫ్ తీసేసుకొని మంచిగా పొడి పొడిగా చల్లేసుకోవాలండి. ఇలా మంచి చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు, ఆనియన్స్ మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటు నేనైతే ఇక్కడ కొంచెం వాము, salt and red chilli powder అయితే వాడుతున్నానండి. అన్నీ బాగా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకోవడం వల్ల వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. అండ్ ఎగ్ ఫ్రై లాగా చేయొచ్చు, కానీ పిల్లలు అయినా ప్రెగ్నెన్సీ లేడీస్కైనా అంతలా తినాలనిపించదు. సో నేనైతే ఇలా వడలురా ట్రై ట్రై చేసి చెప్తున్నానండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అండ్ రక్తపోటు ఉన్న వాళ్ళకైతే చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ట్రై చేసి ఒకసారి అయితే తినండి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ విధంగా ట్రై చేయండి, అసలు ఎవరైనా తినబుద్ధి కాని వాళ్ళు కూడా తింటారు. ఎందుకంటే మనకైతే వడల్లా అనిపిస్తాయండి. అలా అనిపించడం వల్ల తినాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో అందుకనే నేనైతే ఈ రెసిపీ మీతో అయితే షేర్ చేస్తున్నాను.
నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా. అండ్ కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవడం అయితే చాలా మంచిదండి. కంటి చూపు అనేది చాలా మంచిగా అందుతుంది. సో ఇక్కడ వచ్చేసి నేనైతే మిక్స్ చేస్తున్నానండి. అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాను. ఇలా చపాతీ ముద్దలా మంచిగా ముద్ద అయ్యేలా పిసుక్కోవాలండి. సో నేను ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే హ్యాండ్ కత్తుకుపోతుంది. అలా మనకు సాఫ్ట్గా రావడానికి ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకు ఇట్లా పకోడీ పిండి అయితే మిక్స్ చేస్తాం కదండి, ఆ మెథడ్లో మిక్స్ చేయండి, చాలా బాగా వస్తుంది. సో నేను ఇక్కడైతే అలానే మిక్స్ చేస్తున్నానండి, చూస్తున్నారు కదా. అండ్ ఇలా మిక్స్ చేయడం అయిపోయినాక ఒక ముద్దలా పక్కకు పెట్టేసుకొని ఇలా వడల్లా చేతికి కొంచెం పిండి తీసుకొని ఇలా మధ్యలో ఒక హోల్ అయితే పెట్టేసుకోవాలి. హోల్ పెట్టేయడం వల్ల లోపల ఉన్న పిండి కూడా చాలా మంచిగా కుక్ అయిపోతుంది. నేను ఫస్టే ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది, అగలు పొగలు వెళ్తున్నాయి అందులో నుంచి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఇంత వేడెక్కితే బాగోదు అనేసి స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అయితే ఆగానండి. కాసేపు ఆగిన తర్వాత కొంచెం ఆయిల్ చల్లపడ్డాక నేనైతే వేసేసుకుంటున్నాను. మరీ వేడెక్కిపోయిందండి. నేను ఇక్కడ పిండి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను, అంతలోపు అయితే ఆయిల్ ఎక్కువ వేడెక్కిపోయింది. అందుకనే నేను కాసేపు టూ మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకవేళ అలా అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని మరీ అంత ఎక్కువ ఆయిల్ వేడి ఉన్నప్పుడు వేస్తే పైన మొత్తం మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మీకైతే ఈ పాయింట్ చెప్తున్నాను. సో ఇక్కడైతే నేను అండ్ చిన్న చిన్న హోల్స్ పెట్టేసి అయితే వేసేసుకున్నానండి. చాలా క్రిస్పీగా వేగిపోయాయి. మాకు తినడానికి కూడా చాలా ఈజీగా అనిపించిందండి. ఆల్మోస్ట్ నాకు వచ్చేసి ఒక థర్టీ వరకు అయితే వచ్చాయండి వడలు వచ్చేసి. చూడండి, నేనైతే ఫస్ట్ ఎలా వస్తాయో అన్నట్టు ఒక ఫోర్ అయితే వేసేసుకున్నాను. ఫోర్ అయితే బాగా వేగిపోతున్నాయండి చూడండి. అండ్ మా ధృతికి కూడా పెట్టానండి, చాలా ఇష్టంగా తినింది. తనైతే ఆల్మోస్ట్ ఫుడ్ అయితే ఎక్కువగా తీసుకోదు. సో ఇదైతే బాగానే తినింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే పిల్లల హెల్తే కదండి మనకైతే ముఖ్యం. పిల్లల హెల్త్ బాగుంటే మనం బాగుంటాం కదా. సో అందుకే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే మెయిన్ మా నాన్న అయితే మా పాప కోసం అన్నట్టే తీసుకొచ్చిండండి. అందుకనే మీతో షేర్ చేస్తున్నాం, ఎవరికైనా ఒకరికి ఉపయోగపడుతుందనేసి. నేనైతే ఫస్ట్ వేసిన ఫోర్ అయితే వేగిపోయాయి, అవి అయితే తీసేస్తున్నానండి. చూడండి, ఇలా బాగా రెడ్గా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత తీసైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అండ్ కతిమ మిగిలిన పిండి అయితే కూడా తీసుకొని అలా సేమ్ వడల్లాగా అయితే వేసేసుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక ఫోర్ వేసుకున్నాను కదా, నెక్స్ట్ టైం వచ్చేసి నాకు ఫస్ట్ వేసుకున్న ఫోర్ అయితే బాగానే వచ్చాయి. సో అందుకే నేను మంచిగా వస్తున్నాయిలే అనేసి నేనైతే ఎక్కువ వడలు అయితే ఇక్కడ వేసేసుకున్నానండి. చాలా క్రిస్పీగా వేగిపోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజుటి వీడియో మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం కంపల్సరీ రెసిపీ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఫైనల్గా అయితే అన్నీ వేగిపోయాయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి మీరు ఎంత బాగా వేగిపోతున్నాయో. సో నేనైతే లాస్ట్ వాయి అయితే అయిపోయింది. ఇప్పటి వరకు అయితే నాకు వచ్చేసి ఒక థర్టీ వరకు అయితే వచ్చాయండి. నేనైతే ఫైనల్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ వీడియోతో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఫైనల్గా లుక్ చూసేయండి ఎలా ఉందో. Thank you for watching this video అండి. Bye bye.